జూకల్ గ్రామం శ్రీ సాయినాథ బదరికాశ్రమంలో ఆషాఢ శుద్ధ పూర్ణిమ గురువారం ఉదయం శ్రీ గురు పౌర్ణమి వ్యాస పూజ మహోత్సవ కార్యక్రమాలు సద్గురువులు శ్రీ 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 ఆసూరి మారంగంటి నరసింహాచార్యుల ఆధ్వర్యంలో వందలాది భక్తుల నడుమ ఘనంగా జరిగాయి. నరసింహాచార్యుల స్వాముల వారు భక్తులకు ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. అందరికీ మంచి సందేశాన్ని ఇచ్చారు. భక్తులు గురుదేవులకు శాలువాలతో సన్మానించి పూలదండలతో సత్కరించారు. గురుదేవులకు తమ భక్తిని చాటుకున్నారు. గురుదేవులు భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి తల్లిదండ్రుల సమక్షంలో చిన్నారులకు అక్షరాభ్యాసాన్ని చేశారు. ప్రత్యేక ఆశీర్వచనాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తోవ్వాలమ్మా, తోవ్వాలి. గురుగారు కొంచెం తోవ్వండి, దయచేసి కొంచెం తోవ్వండి అమ్మా. పూలు చల్లుకుంటే తోవ్వండి, తోవ్వండి అమ్మ కొంచెం. పూలు చల్లండి అమ్మా అందరూ దూరం నుంచి. జరగండి అమ్మ, పక్కకి జరగండి అమ్మ, పక్కకి జరగండి. భక్తులందరూ రక్తదానం చేయాలి. జై జై గురుదేవ్. జై.
వ్యాస భగవాన్.
స్వామి మనసులో తలుచుకుని సంబంధించిన దోషాలను ఎలా నివృత్తి చేసుకోవాలి, భగవంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఎన్ని రకాలైన సాధనాలు ఉన్నాయి, ఆయా సాధనా ఫలితాన్ని ఎవరికి అనుకూలంగా చేస్తే ఎవరు తొందరగా ఆ విముక్తిని పొందుతారు అనేటువంటి ఎన్నో రకాలైనటువంటి మనకు బోధించారు. జ్ఞానవంతులకి వేదం, చదవగలిగినటువంటి వారికి, మరి అంత అర్థం తెలియనటువంటి వారికి పురాణాలు, ఉప పురాణాలు, అలాగే గ్రాంధికంగా చిన్ని చిన్ని కథల రూపంలో కూడా వేదాన్ని మొత్తం మనం వింటూ ఉన్నాం. అదంతా మహానుభావులు ఎవరికి తగినటువంటి పద్ధతి ప్రకారంగా వారికి మనకు అందించారు. గురువు యొక్క ఆవశ్యకతను కూడా మనకు చెప్పారు. సాధారణంగా గురువు యొక్క ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉంది. గురువు అనేటువంటి వాడు ప్రతి ఒక్కరికి కావాలి. మనకి ఈ గురువు యొక్క ఆవశ్యకత ఏమిటి అంటే, ఉదర పోషణార్థమై ఉర్వి మీద మనం పుట్టిన దగ్గర నుంచి భూమి మీద ఉన్నంత వరకు మనకు కొన్ని బంధాలు ఏర్పడతాయి. మరి అనేక రకాలైన విద్యలు కావాలి. పొట్టకూటి కోసం కోటి విద్యలు అంటారు కదా. అలాగే ఇక దీనికోసం చెప్పేటువంటిదంతా కూడాను మన జీవన విధానాన్ని సక్రమంగా నడిపిస్తూ జీవన అవరోధం లేకుండా గడపడానికి ఉపాధ్యాయులు, తద్వారా ఉపాధ్యాయులు అంటే మన స్కూల్లో చెప్పేటువంటి ఈ లెసన్స్ చెప్పేటువంటి ఉపాధ్యాయులే కాదు, అనేక రకాలైనటువంటి కళలు ఉన్నాయి. వారు ఒకరు సంగీతం పాడతారు, ఒకరు చిత్రలేఖనం వేస్తారు, ఒకరు ఈ ఆర్ట్, అనేక రకాలైన కుర్చీలు, గాలి, సాంగ్లు ఇటువంటి ఎన్నో ఉన్నాయి. అలాగే మరి కవిత్వం రాసేటం, వేదం నేర్చుకోవటం, పౌరోహిత్యం చేయటం, వీటన్నిటికీ ఒక గురువు కావాలి.
Nandalal, Sai Nandalal, Sai Nandalal, Sai.